నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడ మండలంలోని అనేక ప్రాంతాల్లో అయితే కనుక పవర్ కట్ అయితే కనుక విద్యుత్ కోతలు అయితే కనుక విధించనున్నారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని చూసుకున్నట్టయితే ఈ నెల 15వ తేదీ నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలంలో విద్యుత్ కోత విధించనున్నారు. గురువారం నాడు మిర్యాలగూడ మండలం వెంకటాద్రిపాలెం సబ్ స్టేషన్ నందు మరమ్మత్తు పనులు చేయుచున్నందున వెంకటాద్రిపాలెం ఇండస్ట్రియల్ ఏరియా, శ్రీనివాసనగర్, దుబ్బాతండ, దొంగపాడు, నల్లగట్టు తండ, లావుడి తండ, సౌమ్యగాని తండ, టేక్యా తండ, కేశవానగర్ కాలనీ, కొత్తూరు, భాగ్య, గోపాసముద్రం అలాగే తదితర గ్రామాల్లో ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 11 గంటల వరకు కూడా విద్యుత్ సరఫరా అయితే నిలిపివేయబడుతుందని చెప్తున్నారు. ఇక అలాగే నందిపాడు సబ్ స్టేషన్కి వచ్చే 33 కేవీ లైన్లో ఉన్న చెట్లు తొలగించడం కొరకు సబ్ స్టేషన్లో పరిధిలో ఉన్నటువంటి నందిపాడు, ఐలాపురం, చిల్లాపురం, ట్యాంక్ తండా, కోక్యా తండా, మైసమ్మ తండా ఇలాంటి తదితర గ్రామాలన్నిటికీ కూడా ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 11 గంటల వరకు కూడా కరెంట్ సప్లై నిలిపివేయబడును. ఆయా గ్రామాలకు సంబంధించి గృహ, వాణిజ్య, వ్యవసాయ పరిశ్రమల వినియోగదారులందరూ కూడా గమనించి విద్యుత్ శాఖ వారికి సహకరించగలి మిర్యాలగూడ రూరల్ ఏఈ అమర్ సింగ్ అయితే కోరారు. అంటే ఈ రోజే 15వ తారీఖు నాడు అయితే కనుక ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 11 గంటల వరకు కూడా కరెంట్ అయితే రాదు. ఆ చెట్లు అయితే తొలగించడం కొరకు ఈ సబ్ స్టేషన్ పరిధిలో ఉన్న ఈ గ్రామాలన్నింటిలో పవర్ కట్ అయితే విధించారు.